AP T S Telugu news కి స్వాగతం. చంద్రగిరి వదిలి ఒంగోలుకు మకాం మార్చారని తెలుగు తిరుపతి చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని విమర్శించారు. సోమవారం చంద్రగిరిలోని ఓ ప్రైవేట్ కళ్యాణ మండపంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ సమన్వయ కమిటీ ఆత్మీయ సమావేశాన్ని పులివర్తి నాని ఆధ్వర్యంలో జరిగింది. చిన్నగొట్టిగల్ల మండలం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు జంగవాంట్లపల్లి పంచాయతీ మాజీ సర్పంచ్ కృష్ణారెడ్డి మృతికి రెండు నిమిషాల మౌనం పాటించారు. అనంతరం పులివర్తి నాని మాట్లాడుతూ మన నియోజకవర్గాన్ని దోపిడీదారులు పాలిస్తున్నారని, పదేళ్ల పాలనలో చంద్రగిరి ఇరవై ఏళ్లు వెనక్కిపోయిందన్నారు. కోలుకోవడానికి చాలా సమయం పడుతుంది. యువతరాలకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, ఆదాయం రావడం లేదు, ఉద్యోగులకు జీతాలు చెల్లించడానికి కూడా ప్రభుత్వం సిద్ధం కాలేదన్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఎన్డీఏతో పొత్తుపోని పులివర్తి నాని అన్నారు. ఈ కూటమి విజయం సాధించడంలో కీలక పాత్ర పోషిస్తున్నారని పులివర్తి నాని అన్నారు.
ఓడిపోయి తథ్యమని కూడా సభ తెలియజేసుకుంటున్నా. దయచేసి ఎవరికైనా తెలుసో తెలియకుండా నేను అప్పుడే కుమార్ అని చెప్పినట్టు చంద్రగిరి నియోజకవర్గం వచ్చినాక కోపం అనేది కుమార్ అని రమేష్ అని చూసుకుని తగ్గించేసిన వాళ్ళిద్దరి వల్ల నాకు కోపం అనేది లేదు, కట్ అయిపోయింది. నేను మళ్ళా చెప్తున్నా, అదే విధంగా ఉంటా, కోపం అనేది రాదు. తెలిసో తెలియకుండా ఏదైనా మాట్లాడితే క్షమించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై చంద్రబాబు గారి నాయకత్వం. పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. ఈరోజు ఉదయం లేచిన తర్వాత ఏ విధంగా కూర్చోవాలని డిస్కషన్ జరిగింది. అప్పుడు మేము డిసైడ్ అయినాం, ఎన్డీఏ కూటమి అంటే అందరూ కలిసి కూర్చోవాలి, చిన్న పెద్ద లేకుండా అందరూ కలిసి కూర్చోవాలి, రౌండ్ టేబుల్ లాగేశాం. అంటే దీనికి అర్థం ఎన్డీఏ కూటమి అనేది అన్ని పార్టీలు, అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలకు సంబంధించి ఒకటిగా పోవాలి. ఈ ఐదు వేలు ఒకటిగా కలిస్తే పిడికిలు అవుతేనే ఎదురు గుద్దగలుగుతాం. దాని ఆసరాగానే ఈ రోజు మనం ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలని ఉద్దేశం జరిగింది. దీన్ని మనం ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకొని అందరూ.
ఒకటే, మనమందరూ ఒకటే. దీంతో హండ్రెడ్ పర్సెంట్ చంద్రగిరి నియోజకవర్గం గెలుస్తాం. ఆనాడు పాలించిన రాయలవారి కోట పైన తెలుగుదేశం జెండా ఇరవై సంవత్సరాలు కూడా ఎగరేస్తామని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి జనసేన, బీజేపీ పార్టీ పెద్దలకి అందరూ కూడా ఒకటే విన్నపం, మా తరపునైనా తప్పు జరుగుతుంది ఇంతవరకు జిల్లా తరపున కానీ చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి తరపున కూడా జరుగుతుంటే మీ అందరినీ ఒకసారి క్షమించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైనా అటువంటి వస్తే కూడా ఇప్పుడే మన కుమారన్న గారు చెప్పారు, మండల స్థాయిలో విజయం సాధిస్తాం, దానికి అందరూ కూడా మీ యొక్క అభిప్రాయం ప్రకారం నేను నడుచుకుంటాను కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. మూడు వందల తొంభై ఐదు బూతులు, మూడు వందల తొంభై ఐదు బూతుల్లో బూత్ కానీ మనం మినిమం మినిమం డెబ్బై ఓట్లు తెచ్చామంటే మనకి గెలుపు గెలుపు డెబ్బై ఓట్లు మూడు వందల మూడు వందల తొంభై ఐదు బూతులు అంటే ఒక చోట పెరగచ్చు, ఒక చోట తగ్గచ్చు యావరేజ్. ఈ బూత్కు సంబంధించి ఇప్పుడే శివకోటి గారు చెప్పారు, ఆ కాలంలో రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి మేము చెప్పింది. ఆయన దగ్గర బూత్ వైజ్ ఏ కాన్స్టిట్యూన్సీ లిస్ట్ ఉండేది, అప్పుడు గ్యాస్ ఉండేది లేదు, టెలిఫోన్ ఉండేది లేదు. ఎవరైనా టెలిఫోన్ కావాలి, గ్యాస్ కావాలి, లేదు ఫస్ట్ ఫస్ట్ స్టాప్ కట్టేదానికి అని అడిగితే తీసేవాడు, తీసి చూసేవాడు. మేము కూడా చూస్తా ఉన్నాం, ఏ నీకు ఈ బూత్ నేను రాలే కదా, నీకే ఫస్ట్ అనిపించేది అనేవాడు. అంటే ఉదాహరణ చెప్తాను, అంటే అప్పుడు నాయకత్వం ఆ విధంగా ఉండేది, ఇప్పుడు నాయకత్వం అదే పరిస్థితిలో మనం తెచ్చుకొని ఒకరి చేత అనిపించకుండా ప్రతి నాయకుడు మూడు వందల తొంభై ఐదు బూత్లో ప్రతి నాయకుడు ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ ఉండొచ్చు, బీజేపీ పార్టీ ఉండొచ్చు, జనసేన ఉండొచ్చు, ప్రతి ఒక్క నాయకుడు ఉన్నాడు దాంట్లో. వాళ్ళందరూ కూడా మనం అనుకుని ఆ మూడు వందల తొంభై ఐదు బూత్లో మెజార్టీ తెస్తే మన కష్టం కాదు, మన గెలుపైన సునాయాసం. ఎన్డీఏ కూటమి కానీ వచ్చిందంటే చంద్రగిరి నియోజకవర్గం అభివృద్ధి ఏ విధంగా చేస్తానో నేను చేసి చూపిస్తానని కూడా ప్రతి ఒక్కరు తెలియజేస్తాను. సభాధ్యక్షులు, చంద్రగిరి మండల పార్టీ అధ్యక్షులు సుబ్రహ్మణ్య నాయుడు గారికి, అదేవిధంగా నా సోదరులైనటువంటి శ్రీ రాజేంద్ర గారికి, అదేవిధంగా కుమారరాజారెడ్డి గారికి, రమేష్ గారికి, నాయుడు గారికి, ఈశ్వరెడ్డి గారికి, జనసేన మనోహర్ గారికి, కృష్ణమూర్తి రెడ్డి గారికి, రంగారెడ్డి గారికి, నీలకంఠ నాయుడు గారికి, గారికి, తిరుమల రెడ్డి గారికి, హేమాంబరరావు గారికి, కోదండ యాదవ్ గారికి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరికీ, అదేవిధంగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మనోహర్ గారికి, బీజేపీ పార్టీ నుంచి వచ్చినటువంటి పుష్పలత గారికి, వెంకటముని గంగిరెడ్డి అన్న గారికి, సుబ్రహ్మణ్యం గారికి, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా నా పైన నమ్మకం ఉంచి చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నట్టు చూపిస్తున్నటువంటి అభివృద్ధి, అదేవిధంగా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు చేస్తున్నటువంటి కృషి కానీ, ఆయన యువతకి ఏ విధంగా, పార్టీల వర్గాలకు ఏ విధంగా ప్రోత్సహిస్తా దాన్ని చూసి నా పైన నమ్మకంతో చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల యొక్క నమ్మకం పైన పార్టీకి చేసినటువంటి నంగా ఫ్యామిలీకి, అదేవిధంగా సోదరులు అయినటువంటి రమణ గారికి, సురేష్ గారికి అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.